హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఈరోజు అయితే జస్ట్ ఒక చిన్న వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నాను. అదేంటంటే ఇది ఫ్రైడే మార్నింగ్ వ్లాగ్ అనమాట. ఇక్కడ టైం వచ్చేసి ఎర్లీ మార్నింగ్ 6:30 అయితే అవుతుంది. 6:30 అయినా సరే అసలు ఎండ అయితే మామూలుగా లేదండి. సమ్మర్ సీజన్ పోయినా సరే అసలు ఎండలు అయితే మాడిపోతున్నాయి కదా. ఇక్కడ వచ్చేసి మా చుట్టుపక్కల చక్కగా ఇలా ఆకుకూరలు అయితే ఉంటాయి. మాకు ఫ్రెష్గా ఆకుకూరలు అయితే దొరుకుతాయి, చాలా ఫ్రెష్గా అయితే ఉంటాయి. ఈరోజు నుండి ఏంటంటే నేను డైలీ ఏదో ఒక వ్లాగ్, అంటే షాపింగ్ వ్లాగ్ అయి ఉండొచ్చు, డైలీ రొటీన్ అయి ఉండొచ్చు, ప్రతిరోజు కూడా 3:30 కల్లా అప్లోడ్ చేద్దాం అనుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ ఏంటంటే ఒక షాపింగ్కి అయితే వెళ్ళాలండి. శ్రావణ మాసం వచ్చేస్తుంది కదా, వరలక్ష్మి వ్రతానికి ఒక శారీ అయితే తీసుకోవాలి. ఇంకా ఎర్లీ మార్నింగే పిల్లలకి బాక్స్ అయ్యి పెట్టేశాను, వాళ్ళైతే స్కూల్కి వెళ్ళిపోయారు. స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇంకా నేను పూజ అది ఫినిష్ చేసుకుని ఇక్కడ టీ అయితే పెడతా ఉన్నాను. ఈరోజు అయితే షాపింగ్ ఏంటంటే కంకటాలకి వెళ్ళాలనుకుంటున్నామండి. ఒక శారీ అయితే తీసుకోవాలి వరలక్ష్మి వ్రతానికి. అసలు కంకటాలలో కలెక్షన్ అయితే చాలా బాగుంటుందండి. అంటే కొంచెం డిఫరెంట్గా అయితే అనిపిస్తాయి నాకు. సంవత్సరానికి 2 సార్లు మాత్రమే కంకటాలలో ఆఫర్లు అయితే వస్తాయి. అది యాన్యువల్ డే అప్పుడు, అలాగే ఆషాఢ మాసంలో ఆఫర్లు. అందుకనేసి ఇక్కడికి వెళ్ళాలనుకుంటున్నాను. చూద్దాం ఏమవుతుందో. ఒక మంచి శారీ అయితే తీసుకోవాలి. ఎందుకంటే బ్లౌజ్ అనేది అప్పటికప్పుడు హడావుడి పడితే అసలు స్టిచ్చింగ్ బాగా చేయట్లేదండి. అందుకనేసి కొంచెం ముందుగా తీసుకుని ఇద్దాం అనుకుంటున్నాను. ఇది వచ్చేసి ఎర్లీ మార్నింగ్ పూజ అవ్వక ముందు క్లిప్పింగ్ అనమాట. ఇక్కడైతే యాడ్ చేస్తున్నాను. ఇక్కడ ఈ పూజా సామాన్లు ఎందుకు చూపిస్తున్నానంటే ఈ పితాంబరి పౌడర్ అనేది హోమ్ మేడ్, ఇంట్లోనే నేను తయారు చేశానండి. దాంతో క్లీన్ చేశాను, అసలు చాలా బాగా వర్క్ అవుతుంది. నెక్స్ట్ టైం వీడియోలో నేను పితాంబరి పౌడర్ని ఇంట్లోనే ఎలా చేసుకోవాలని తప్పకుండా చూపిస్తాను. ఇంకా రాగి ఇత్తడి సామాన్లు అయితే మనం తోమిన వెంటనే అలా వదిలేయకుండా ఏదన్నా క్లాత్ పెట్టి క్లీన్ చేస్తే పైన అలా మరకలు అయితే పడకుండా ఉంటాయండి. ఫస్ట్లో నాకు తెలియక జస్ట్ అలా వదిలేస్తే చిన్న చిన్న వాటర్ మార్కులు అయితే పడతా ఉండి. ఇది వచ్చేసి తమలపాకు మొక్క. రీసెంట్గా అంటే ఒక 1 మంత్ పైన అవుతుందండి. ఇంకా అది పోతుందేమో అన్న స్టేజ్లోంచి దేవుడి దయ వల్ల ఇదిలా బతికింది. అంటే అప్పుడు మేము కొంచెం చల్లగా ఉన్న ప్లేస్లో ఉంచాలని అనడం వల్ల కొంచెం వాటర్ అనేది ఎక్కువ వేసేయడం వల్ల అది చనిపోద్దేమో అన్నట్టు అయిపోయిందండి. కానీ లక్కీగా మళ్ళీ బతికింది.
మనకి వారాలప్పుడు అంటే సోమవారము, శుక్రవారం, శనివారం అంటే కొన్ని వారాలు అయితే చేస్తాం కదా, అలాంటప్పుడు వినాయకుడిని చేసుకుంటాం కదండి. ఆ వినాయకుడిని చేయడానికి ఒక ఆకు అవసరమవుతుంది, తమలపాకు. ఆ ఒక్క ఆకు కోసం ప్రతిసారి బయటకు వెళ్ళి కొనవలసి వచ్చేది. ఒక ఆకు ఇవ్వరు కదా వాళ్ళు, కట్టంతా కొనాలి, మిగతా అన్నీ వేస్ట్ అయిపోయి. అందుకనేసి నేను ఇంట్లో తమలపాకు మొక్క అయితే వేసుకున్నాను. అలాగే ఇక్కడ ఈ పూలు అయితే ఉన్నాయండి, ఇవి పసుపు పూలు అంటాను నేనైతే, ఇవి కూడా ఉన్నాయి ఈరోజు. తర్వాత కొన్ని మందార పూలు ఇవన్నీ పెట్టి ఇంట్లో పూజ అయితే ఫినిష్ చేస్తాను. పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. చాలా సింపుల్గా అయితే చేసుకుంటానండి, పెద్ద హడావుడైతే ఏమి ఉండదు. అలాగే ఇక్కడ వచ్చేసి ఇంకా టిఫిన్ అయితే చేస్తున్నాం. టిఫిన్ అనేసరికి మేము ఇంకా ఎర్లీ మార్నింగ్ ప్రతిరోజు కూడా మొలకలు అయితే తింటాము. ఇవి నేను ఇంట్లోనే ప్రిపేర్ చేస్తాను. అలాగే ఒక రెండో మూడో బాదం పప్పులు, ఇంకా కొన్ని వెండి ఖర్జూరం కూడా వేసుకుంటామండి. పిల్లల వరకు అయితే నేను ఏదో ఒకటి ఇడ్లీ కానీ దోశ కానీ వేసి వాళ్ళని స్కూల్కి పంపించేస్తాను. మేమిద్దరం మాత్రం ఇవి తింటాం ప్రతిరోజు కూడా. ఇంకా తర్వాత ఇక్కడైతే మేము బయటకైతే వెళ్తున్నాము, షాపింగ్కి స్టార్ట్ అయ్యామండి. చూద్దామంటే ఇక్కడ ప్రతి చోట కూడా ఆషాఢం ఆఫర్లు అయితే నడుస్తున్నాయి కదా. కానీ మనం ఎప్పుడు షాపింగ్కి వెళ్ళినా సరే మార్నింగ్ 10:30 to 12 లోపు వెళ్ళడం చాలా బెస్ట్ టైం అండి. ఈవినింగ్ టైమ్స్లో 5 దాటిన తర్వాత అసలు ఈ ఆషాఢంలో అసలు మనిషి నిలబడడానికి కూడా ఖాళీ లేకుండా అయితే ఉంటారు జనాలు. అంత రష్ అయితే ఉంటుందండి. ఎప్పుడైనా షాపింగ్ టైం ఫ్రీగా చేసుకోవాలనుకుంటే మాత్రం మార్నింగ్ 11 to 1 లోపు అయితే వెళ్ళండి, చాలా ఫ్రీగా అయితే ఉంటుంది. చూసే వాళ్ళకి విసుగుండదు, అలాగే అక్కడ శారీస్ చూపించే వాళ్ళకి కూడా విసుగుండదు. ఎందుకంటే మనం ఈవినింగ్ టైంలో వెళ్తే వాళ్ళు మార్నింగ్ నుండి విసిగిపోయి ఉంటారు కదా, కొంచెం వాళ్ళు కూడా హడావిడి హడావిడిలో ఉన్నట్టు ఉంటారు, మనకు కూడా అంత ఫ్రీగా అనిపించదు. ఇక్కడ మేము స్టార్ట్ అయ్యేసరికి 11:30 are 12 అయితే అయిపోతుంది. ఇది వచ్చేసి కృష్ణా నది పైన ఉన్నటువంటి బ్రిడ్జ్ అనమాట. ఇప్పుడైతే వాటర్ తక్కువే ఉంది. రేపు ఆగస్ట్ నెల వచ్చేసరికి కృష్ణానది మొత్తం ఫుల్ వాటర్తో అయితే కళకళలాడుతూ ఉంటుంది. అప్పుడు కూడా నేను వీడియో తీసి మీకు షేర్ చేస్తాను.
ఇప్పుడైతే ఎంజీ రోడ్లో అయితే ఉన్నాము. ప్రతి షాప్ దగ్గర కూడా 60%, 40%, 50% అని చెప్పేసి ఆషాఢ ఆఫర్లు అయితే నడుస్తూ ఉన్నాయి. అసలు ఇప్పుడు చూసారు కదా, జనాలు అయితే ఇప్పుడు ఏమి ఉండరండి. ఈవినింగ్ టైంలో అయితే మామూలుగా ఉండదు అసలు.
ఫ్యాషన్ మురళీ గ్రాండ్. అందరి చేతుల్లో బ్యాగులు చూస్తున్నాను, ఎక్కడెక్కడ కొన్నారండి షాపింగ్లు. ఇక్కడ ఏదో ఒకటి వేస్తున్నారే. కంకటాల కొంచెం ముందుకు వెళ్ళండి. ఇంకా మీరు హైదరాబాద్ వెళ్తే ఆర్ఎస్ బ్రదర్స్ తెస్తారే.
ఇప్పుడైతే మేము కంకటాలకి అయితే వెళ్తున్నామండి. పక్కన ముగ్ధా కూడా ఉంటుంది. ముగ్ధాలో అయితే మంచి మంచి సాంగ్స్ అయితే ప్లే చేస్తూ ఉన్నారు, బయట మ్యూజిక్ సిస్టమ్స్ అయితే పెట్టి. ఇంకా నేను కంకటాల్లోకి వెళ్ళడం, అక్కడ ఏం షాప్ చేశాను ఏంటనేది రేపైతే వీడియో షేర్ చేస్తాను, తప్పకుండా చూడండి, అస్సలు మిస్ అవ్వద్దు. ఒక మంచి శారీ అయితే తీసుకున్నాను నేను. ఇంకా ఇక్కడ వచ్చేసి మేము రిషి వాళ్ళ స్కూల్కి అయితే వెళ్తున్నాము. మొన్న పేరెంట్స్ మీటింగ్ అయితే అయ్యిందండి, ఆ రోజు అయితే వెళ్ళలేదు. ఇంక ఈరోజు వాళ్ళ మ్యామ్ని ఒకసారి కలిసి ఎలా ఉంది ఏంటనేసి అడిగి వద్దామని చెప్పేసి స్కూల్కి అయితే వెళ్ళాము. ఇది వచ్చేసి మా గౌతమ్ రిషి వాళ్ళ స్కూల్ అండి. అసలు ఇక్కడ స్టార్టింగ్ మేము చూడడానికి వచ్చినప్పుడు ఈ గ్రౌండ్ అయితే మాకు చాలా బాగా నచ్చింది. అంటే మేము గౌతమ్ని ఏ స్కూల్లో జాయిన్ చేయాలి ఏంటనేసి చూస్తున్నప్పుడు ఈ గ్రౌండ్ అది మాకు చాలా బాగా నచ్చింది. అలాగే ఇక్కడ ఎన్సీసీ కూడా ఉంటుందండి. అంతేకాకుండా ఇక్కడ ఏంటంటే పిల్లల్ని ఎక్కువ ప్రెజర్ అనేది ఉండదు, వాళ్ళకి ఎక్కువ యాక్టివిటీస్ అయితే ఉంటాయి, సెల్ఫ్ లెర్నింగ్ అయితే ఉంటుందండి. అందుకనేసి మా రిషిని కూడా ఇదే స్కూల్లో జాయిన్ చేశాము. ఇది వచ్చేసి మీరు చూస్తున్నదంతా ప్రైమరీ, సెకండరీ అనేది వేరే బ్లాక్. ఇక్కడ మా రిషి ఎక్కడున్నాడా అనేసి వెతుక్కుంటున్నాను, నాకైతే కనిపించాడు. మీకు కనిపించాడా మరి?
Appreciate C section, D section and
yes, ఇప్పుడైతే మేము రిషి వాళ్ళని తీసుకెళ్ళడానికి వచ్చాము. వాళ్ళ స్కూల్లో అయితే ఉన్నాను.
మేము స్కూల్కి వెళ్ళింది సాటర్డే ఆఫ్టర్నూన్ అనమాట. ఎందుకంటే సాటర్డే అనేది పిల్లలకి హాఫ్ డే అండి. ఆ రోజు క్లిప్ కూడా నేను ఇదే వీడియోలో అయితే ఇంక్లూడ్ చేశాను. రిషి అయితే వచ్చేసాడు.
హాయ్ అదృషి, నేను వస్తా అనుకున్నావా? తెలియదు కదా అసలు, మేము చెప్పలేదు మార్నింగ్ వస్తామని. వెళ్ళు, ఏం కొనుక్కుంటావు? ఎంత ఉన్నాయి డబ్బులు? సరే డాడీతో పాటు వెళ్ళి కొనుక్కుందాం దా, స్కూటీ మీద వెళ్దాం. అవును, ఏవేవో ప్రోగ్రామ్స్ అయినాయి కదా, చూశాను నేను. అక్కడ కూర్చోబెట్టారు కదా బయట మిమ్మల్ని, ఈ పక్కన పార్కింగ్లో పెట్టారు డాడీ బైక్. బైక్ మీద వస్తా ఈరోజు. గౌతమ్ అన్న ఎలా వస్తాడు ఇప్పుడు గ్రౌండ్ నుండి?
అదిగో డాడీ వెయిట్ చేస్తున్నారు.
ఇంకా రిషిని అయితే మాతో పాటు ఇంటికి తీసుకెళ్ళిపోతున్నాము. అలాగే మా గౌతమ్ అయితే వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్తాడంటండి. ఇంకా ఈవినింగ్ వచ్చి తీసుకెళ్ళి మమ్మీ 8:30 9 అలా అనేసి అన్నాడు. ఇంకా వాడిని ఈవినింగ్ అయితే తీసుకొస్తాము. ఇంకా నేను అయితే రిషిని తీసుకుని ఇంటికి అయితే వెళ్తున్నాము. ఇక్కడ రిషికి బాగా ఆకలేస్తుందంట, సమోసా అయితే తీసుకుని తింటున్నాడు.
ఆకలేస్తుందా? అందుకే తింటున్నావు ఏంటి సమోసా?
వాడికి సమోసా అంటే చాలా ఇష్టం అండి. మోటు పతులులో మోటు కనుకుంటా సమోసా చాలా పిచ్చి కదా, వాడికి ఎంత పిచ్చో ఇక్కడ మా రిషికి కూడా అంతే ఇష్టం. ఫైనల్లీ ఇంక మేము ఇంటికైతే వచ్చేసాము. మరొక మంచి వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.